చివరిలో వచ్చినారు అన్నమాట మీరు. దేనికోసం వచ్చినారు? చివరి.
रेड्डी साहब को डेस्क पर तशरीफ लाए।
एमएलए वरदराज साहब, जनाब शहर प्रొద్దుటూరు के माने हुई शख्सियत मुख्तार साहब, दादा पीर साहब, इकबाल साहब और बरार बादशाह साहब, बुजुर्गान दीन, दोस्तों, भाइयों, अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। एक बड़ा अलमिया, उनकी जान माल की हिफाजत की जिम्मेदारी हालांकि हुकूमत को है, बावजूद इसके कि
శ్రీ సిఎం సురేష్ నాయుడు గారు వేదిక మీదకి రావాల్సిందిగా వారిని సగౌరవం.
సురేష్ నాయుడు గారికి పుష్పగుచ్చంతో ఆహ్వానించి आपको जो उसे सीधे खाओ मजा देने।
हज़रत, अभी दरमियान में मुनक़ति हो गया है मामला, फिर शुरू करने से आगे।
ఈ స్థలము నజరుల్లా సాహెబ్ ట్రస్ట్ స్థలము, ఇది మా సొంత స్థలము అని ఒక 40 సెంట్లు ఇప్పుడు మసీదు ఉండే ప్రాంతము శివారెడ్డి అనే ఎర్రగుంట్ల అతనికి కంటి డాక్టర్కు అమ్మడం జరిగింది. శివారెడ్డి అనే కంటి డాక్టర్కు మేము వారసులము అని కొంతమంది నజరుల్లా సాహెబ్ మేము దాయాదులం అని అమ్మడం జరిగింది 76, 77లో, 86, 87లో. అప్పుడు ఎమ్మెల్యే గారు మొదటిసారి ఎమ్మెల్యే 1985లో ఎమ్మెల్యే అయినారు. అప్పుడు మేము ఆయన దగ్గరకు పోయి ఈ విషయం చెప్తే ఆయన ఒక లీగల్ కమిటీ వేశారు. లీగల్ కమిటీ అంటే అడ్వకేట్లతో, వాళ్ళ తరఫున రాజారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు తండ్రి రాజారెడ్డి గారు వచ్చినారు. ఎమ్మెల్యే గారు రాజారెడ్డి గారిని మాట్లాడి, సమస్య ప్రొద్దుటూరు సమస్య, ముస్లింలకు చెందిన సమస్య, ఈ సమస్యను మేము శాంతియుతంగా పరిష్కారం చేయాలని చెప్పి రాజారెడ్డి గారితో మాట్లాడి ఒక లీగల్ ఒపీనియన్ కమిటీ నిర్మాణం చేయడం జరిగింది. ఆ రోజుల్లో లీగల్ ఒపీనియన్ కమిటీ మున్సిపల్ ఆఫీస్లో సమావేశం జరిపి, మున్సిపల్ ఆఫీస్లో కడపలో వాళ్ళకు సంబంధించిన మాది అని చెప్పుకునే వాళ్ళకు సంబంధించిన కొంతమంది లాయర్లు, ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించిన ఆస్తి ఇది అని చెప్పే తరపున కొంతమంది లాయర్లు కూర్చొని, ఎమ్మెల్యే గారు కూడా కూర్చొని దీర్ఘంగా పరిశీలించి ఈ వీలునామాలన్నీ చదివి, ఈ ప్రాపర్టీ ఎవరి పేరుతోనూ లేదు, 1944లో నజరుల్లా సాహెబ్ గారు రాయించిన వీలునామా ప్రకారం ఈ ప్రాపర్టీ అతని తదనంతరం ఎవరైతే వీలునామా రాసినారో అతని తదనంతరం వాళ్ళ శిష్యులు, వాళ్ళ శిష్యుల తర్వాత శిష్యులు, తర్వాత ముస్లిం ప్రజలు అని రాసినారు. కానీ నా బంధువులకు, నా కొడుకులకు, నా కుమార్తెలకు ఈ ఆస్తి చెందుతుందని వీలునామా రాయలేదు. కాబట్టి ఎమ్మెల్యే గారు ఆ రోజుల్లో లీగల్ ఒపీనియన్ తీసుకొని ఈ ప్రాపర్టీ సొంత వారికి ఎవరికి రాదు, ఒక సెంటు భూమి ఇక్కడ అమ్మేదానికి కానీ కొనేదానికి కానీ ఎవరికి హక్కు లేదు, మీరు అభివృద్ధి చేసుకోండి అని చెప్పి ఆ రోజు ప్రకటించడం జరిగింది. ఆయన ప్రకటించిన తర్వాతనే ఇక్కడ ఒక మసీదు నిర్మాణం చేయాలా, మసీదు నిర్మాణం చేస్తే నజరుల్లా స్వాముల వారికి ఇక్కడ నమాజు చదివే ప్రతి సవాబ్ ఆయనకు చేరుతుంది అనే ఆలోచనతో అప్పట్లో ఉండే కమిటీ మేమందరం కలిసి ఇక్కడ మసీదు ఒకటి నిర్మాణం చేయడం జరిగింది. ఆ రోజుల్లో కూడా శంకుస్థాపనకు ముస్లిం పెద్ద పెద్దలతో సహా ఎమ్మెల్యే గారు, అడ్వకేట్స్ వచ్చి ఇక్కడ సంగే బునియాదు చేయడం జరిగింది. కాలం జరుగుతూ వచ్చింది. 2005-6లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కడితే బాగుంటుంది, ఈ స్థలం అంతా ఖాళీగా ఉంది, పరాధీనం అవుతుందని చెప్పి ఎమ్మెల్యే గారికి చెప్తే, అప్పుడు కూడా ఎమ్మెల్యే గారు రాజశేఖర రెడ్డి గారితో చెప్పి ఇక్కడ శంకుస్థాపన చేయించి ఒక 21 సెంట్లో కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయడం జరిగింది. ఈ అన్నీ కూడా పెద్ద ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలోనే జరుగుతూ వచ్చినాయి. ఈరోజు ఇక్కడ మిగతా ఖాళీ స్థలము మాది అని ట్రస్ట్ వారసులు మేము అని కొంతమంది, ఒక నలుగురు ఐదు మంది మాత్రమే, ప్రొద్దుటూరులో ప్రజలంతా ఎవరు లేరు, ఒక నలుగురు ఐదు మంది మాత్రమే ఈ ట్రస్టు వారసులు మేము, నజరుల్లా స్వాముల వారు మాకు శిష్యులం మేము అని వాదనకు దిగినారు. అది కోర్టులో జరుగుతూ ఉంది. కోర్టు వాళ్లకు ఎటువంటి స్వాధీనం కానీ ఎటువంటి హక్కు కానీ వాళ్ళు కల్పించలేదు. అయినప్పటికీ వాళ్ళు ఈ మసీదుకు నమాజుకు చదివేదానికి వచ్చిన వాళ్ళకు, లేకపోతే ఈ స్థలం డెవలప్మెంట్ చేసేదానికి వచ్చిన వాళ్ళకు రోజు ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలని, తకరారు పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకని ఈ స్థలాన్ని ఇట్లా ఖాళీగా పెడితే ఎప్పటికైనా ఇది పరాధీనమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకంతా తెలిపి ఈ మిగతా ఉండే ఒక ఎకరా స్థలం ఉంది. 3 ఎకరాల 23 సెంట్ల స్థలంలో ఒక ఎకరా మూడో కాలనీకి 1976లో స్థలము అక్వేరీ కలెక్టర్ గారు అక్వేరీ చేసినారు. అప్పుడు మాకు సెంటుకు 1000 రూపాయల ప్రకారంగా కమిటీ వారికి డబ్బులు కూడా ఇచ్చినారు. 1976లో కమిటీ, అప్పుడు జబ్బార్ సాబ్ మెకానిక్ జబ్బార్ సాబ్ ప్రెసిడెంట్, అప్పుడు ఇనాయతుల్లా సాబ్ కూడా ఒక నెంబర్గా ఉన్నారు. నేను చెప్పేది 76లో. ఇది వీలునామా పుట్టింది 44లో. 76 నుంచి ఇప్పటి వరకు ఈ కమిటీ జరుగుతూ ఉంది. చాలా మంది చనిపోయినారు. ముర్తజా హుసేన్ సాబ్ చనిపోయినారు, ఆకుల వలి చనిపోయినారు, జబ్బార్ మౌలి సాబ్ చనిపోయినారు, ఎస్ఐ మదార్ సాబ్ చనిపోయినారు. చాలా మంది ఇక్కడ కమిటీ ప్రెసిడెంట్ గా చేసిన వాళ్ళు చాలా మంది చనిపోయినారు. మిగతా వాళ్ళంతా కమిటీలో మెంబర్లుగా ఉంటూ ప్రెసిడెంట్లుగా ఉంటూ కొనసాగిస్తూ వస్తూ ఉన్నారు. ఈ స్థలము ఖాళీగా ఉంటే పరాధీనం అవుతుంది అనే ఆలోచనతో ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళకి పెద్ద ఆయనకే చెప్పి, ఎమ్మెల్యే గారికి చెప్పి, మున్సిపల్ కమిషనర్ గారితో ఈ జంగల్ క్లియరెన్స్ మున్సిపాలిటీ వాళ్ళతో చేయించడం జరిగింది. చేయించిన తర్వాత దీనికి కాంపౌండ్ కూడా కట్టాలా, స్థలము మనం జాగ్రత్త పరచాలా, ఈ స్థలము పరాధీనం కాకూడదనే ఆలోచనతో ఈరోజు ఎమ్మెల్యే గారిని పిలిపించడము, ఈ సమావేశం పెట్టి మీకు అందరికీ తెలపడము, ఎమ్మెల్యే గారికి చెప్పి మున్సిపాలిటీ ద్వారానో ప్రభుత్వం ద్వారానో కాంపౌండ్ వాళ్ళు ఈ స్థలాన్ని కాపాడేదానికి రిక్వెస్ట్ చేసి, ఎందుకంటే మన దగ్గర అంత డబ్బు లేదు, బంకులకు ఈ కళ్యాణ మండపానికి వచ్చే డబ్బులు మసీదు మెయింటెనెన్స్కు, ఈ కళ్యాణ మండపం కట్టేటప్పుడు కొంత అప్పు చేయడం జరిగింది. ఆ అప్పు తీర్చడానికి సరిపోతా ఉంది. ఇంకొక సంవత్సరంలో కష్టపడితే అప్పులన్నీ తీరిపోతాయి. తర్వాత మనకు డబ్బులు కూడా మిగులుతూ వస్తాయి. ఆ మిగిలిన డబ్బులతో మనం యతీం ఖానాలు కట్టుకోవచ్చు, మద్రసాలు పెట్టుకోవచ్చు, పేద విద్యార్థులకు చదువులు చెప్పించుకోవచ్చు, ఇక్కడ ఒక దర్గా కట్టి దర్గా అభివృద్ధి చేసుకోవచ్చు. ఎవరైతే నజరుల్లా స్వామి వారు ఏ ఉద్దేశంతో ఈ ప్రాపర్టీ పెట్టిపోయినారో దానికి అనుగుణంగా మనము పనిచేయాలనే ఆలోచనతో మీ అందరికీ తెలియజేయాలని చెప్పి ఈ సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కసీటి హై స్కూల్ వారు ఇక్కడ హై స్కూల్ జరుపుతాము, కసీటి వారు మాకు ఒక సొసైటీ ఉందని ఇక్కడ కొంత స్థలం కావాలని కలెక్టర్ గారికి చెప్తే ఈ మా స్థలంలోనే 66 సెంట్ల స్థలం కర్షక చేసుకున్న వారు కూడా ఈ స్థలంలో నుంచే నజీరుల్లా స్వామి వారి స్థలం నుంచి ఇవ్వడం జరిగింది. అప్పటికే మూడో కాలనీ వారికి ఎకరా, వీళ్ళకు 66 సెంట్లు, ఒక ఎకరా 66 సెంట్లు గవర్నమెంట్ కొని వాళ్ళకి ఇచ్చేసింది. కమిటీ వారికి డబ్బులు ఇచ్చినారు. సెంటు 1000 రూపాయలు ఆ రోజుల్లో. మిగతా ఉండబడిన స్థలము ఎకరా 50 సెంట్లు, ఎకరా 50 సెంట్లను మనం కాపాడుకోవాలని ఈ సమావేశం ఏర్పాటు చేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాము. పెద్దలు ఎమ్మెల్యే గారు, ఆయన నిస్వార్థపరుడు, అందరికీ కావాల్సిన వాడు, మంచి ఏదైతే దాని వెనకాల నడిచేటోడు, మన తన అనే భేదం లేనివాడు. అందులో మాకు సురేష్ నాయుడు గారు కూడా చాలా మా అందరికీ కావాల్సిన వాడు, చిరపరిచితుడు. వీళ్ళందరూ కలిసి న్యాయం వైపు నిలబడి ఈ కార్యక్రమాన్ని వాళ్ళ చేతుల మీదుగా జరిపించి ఈ ఆస్తిని కాపాడతారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి తరఫున నేను పెద్ద ఆయనకు సురేష్ నాయుడు గారికి, ఈ వేదిక మీద ఉండే పెద్దలందరికీ, ఈ సమావేశానికి వచ్చిన మీ అందరికీ మరీ మరీ తెలియజేసుకుంటూ, మీ అందరూ వచ్చిన దానికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఎక్కువ సమయం లేదు, ఆయనకు 10 నిమిషాలు మీరు వచ్చిపోయినా బాగుంటుంది, మీరు వచ్చిపోతే ఒక ధైర్యం ఉంటుంది అని చెప్పి మేము 10 నిమిషాల కోసమే పిలవడం జరిగింది. కాబట్టి క్లుప్తంగా ఎవరైనా మాట్లాడదలుచుకుంటే 2 నిమిషాలు క్లుప్తంగా మాట్లాడి ఆయన సమయాన్ని వృధా చేయకుండా మనము ఆయనతో చేయించుకోవాలని వచ్చిన పనులు చేయించుకొని రాబోయే కాలంలో భావితరాలకు ఈ ఈ ఈ ఏరియాలో ఉండే ప్రాపర్టీ ఉపయోగపడే విధంగా, మీరు శాశ్వతం కాదు, మేము శాశ్వతం కాదు, మనం చేసే పనులే శాశ్వతము. మనం ఇప్పుడు చేసిపోయినట్టు భవిష్యత్తు తరాలకు ఉపయోగపడతాయి, ఎవరో చేసిపోయినట్టు మనం అనుభవిస్తున్నాం అనే ఆలోచనతో మనం అందరం కూడా పని చేయాలని చెప్పి, ఎవరో స్వార్థపరులు చెప్పే మాటలు వినకుండా మనం న్యాయం వైపు ఉండే విధంగా మనం అందరం కృషి చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు మేము ఈ స్థలము శుభ్రం చేసి జంగిల్ క్లీన్ చేసి కాంపౌండ్ కూడా కట్టించుకొని జాగ్రత్త చేసుకుంటే దాని తర్వాత మీతో పెద్దలతో అందరితో మాట్లాడి ఏం చేస్తే బాగుంటుందో మీ నిర్ణయం ప్రకారంగానే ముందుకు పోదామనే ఆలోచన ఉంది. ఈ పందులు కుక్కలు ఇక్కడ ఏమంటే చనిపోయి దుర్వాసనకు ఇదైతే ఉంది, ఖాళీ ఉంది కాబట్టి ఆ డాక్యుమెంట్లు ఇప్పుడు కూడా తీసుకొని కొంతమంది ఈ వీలునామా తీసుకొని ఇప్పుడు కూడా ఈ ఆస్తి మాది, 10 సెంట్లు అమ్ముతాము, 5 సెంట్లు అమ్ముతామని ఊరంతా తిరుగుతూ ఉన్నారు. ఎన్ని రోజులని మనము కాపలా ఉంటాము? ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి.
ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. ఏదో ఒక రకంగా ఇక్కడ ఏదో ఒక పని ఇక్కడ 10 రూపాయల ఆదాయం వచ్చేదిగా 10 మందికి ఉపయోగపడే విధంగా అందరూ కలిసి చేసుకోవాలనే ఆలోచన తప్ప వేరే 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 ఆలోచనలు ఏమీ లేవు. కాబట్టి మీరు ప్రజాప్రతినిధులు, పెద్దలు, మీరందరూ ఎట్లా చెప్తే అట్లా చేసేదానికి మేమంతా కూడా మీ వెంట ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, పెద్దలు ఒకసారి మళ్ళీ ఇప్పుడు కాకపోయినా ఇంకో 10 రోజులకో నెలకో మీ ఆఫీస్లోనో ఇక్కడో ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని కొంతమందిని ముస్లిం పెద్దలు కూర్చోబెట్టుకుని ఏం చేస్తే బాగుంటుందో అది చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము సవినయంగా తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు మాట్లాడుతా ఉన్నా అన్నా.